హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి జెల్లీ కేక్ని తయారు చేస్తున్నాము, మ్యాంగో ఫ్లేవర్. ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి ఏదో ఒక స్నాక్స్ చేసి పెడుతూ ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు. ఇది జెల్లీ కేక్ పౌడరు సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. మామూలుగా చిన్న చిన్న షాప్లలో దొరకదు, కానీ సూపర్ మార్కెట్లో ఏ సూపర్ మార్కెట్లోనైనా కంపల్సరీ దొరుకుతుందండి. ఓకే, ఇది ఇందులో ఉన్న చిన్న ప్యాకెట్ వస్తుంది. ఇది అగరగర్ పౌడర్, ఇది మ్యాంగో ఫ్లేవర్. దీన్ని ఉండలుండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టాప్. ఫస్ట్ అగరగర్ పౌడర్ ప్యాకెట్ను ఓపెన్ చేసి అగరగర్ పౌడర్ బౌల్లో వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి దాంట్లో హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు వాటర్ బాయిల్ అయినవి వీటిని అగరగర్ పౌడర్లో కలపాలి. వాటర్ని అగరగర్ పౌడర్ బౌల్లో పోసి కొంచెం కొంచెంగా పోసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మిగతా వాటర్ని కూడా మొత్తం కంప్లీట్గా పోసేసి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన ఈ మిశ్రమాన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి, లేదా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూల్ అవుతుంది. కూల్ అయిన తర్వాత మనకు జెల్లీ కేక్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి కేక్ తీసాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం, ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
జెల్లీ కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. దీన్ని కట్ చేసి చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. Thank you. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.